మరి కాసేపు ట్యూషన్ చెప్పాక స్వీటీకి బ్రేక్ ఇచ్చి తన గదిలోకి వెళ్లి తలుపేసుకున్నాడు సన్నీ. తను ఎప్పుడు వెళ్తాడా అని ఎదురుచూస్తున్న స్వీటీ వెంటనే చెర్రీకి అమ్మ ఎక్కడ ఉందని మెసేజ్ చేసింది. మమ్మీ ఇప్పటిదాకా నిద్రపోయింది, ఇప్పుడే బయటికి వెళ్ళింది అని నవ్వుతున్న ఈమోజీ పంపాడు చెర్రీ. అనుకున్నా అని అంది స్వీటీ. ఈసారి చెర్రీ నుండి స్మైలీ ఈమోజీ రావడంతో స్వీటీ నవ్వుకుంది. చెర్రీ కూడా అమ్మ నిద్రకి అలవాటు పడాలి అని అనుకుంది. బాబాయ్ ట్యూషన్ చెప్తున్నాడు, అయిపోయిన వెంటనే మన మీటింగ్ స్పాట్లో కలుద్దాం అని మెసేజ్ పెట్టింది. బాబాయ్ ట్యూషనా? సరే ఓకే అని అన్నాడు చెర్రీ. సన్నీ డోర్ ఓపెన్ చేస్తున్న సౌండ్ రావడంతో ట్యాబ్ని టేబుల్ మీద పెట్టి తన ప్లేస్కి వెళ్లి బుక్ చదువుతున్నట్టు ప్రెటెండ్ చేసింది స్వీటీ. అది చూసి, వీడు ఎంత శ్రద్ధగా చదువుతున్నాడు, వీడి బుద్ధిలో సగమన్నా నాకివ్వు దేవుడా అని అనుకున్నాడు సన్నీ. ఇంకాసేపు లెసన్స్ చెప్పి ఆ రోజుకి ట్యూషన్ అయిపోయిందని డిక్లేర్ చేశాడు సన్నీ. ఎప్పుడు ఆ మాట వస్తుందా అని ఎదురుచూస్తున్న స్వీటీ వెంటనే బుక్స్ అన్నీ తీసి టేబుల్ మీద పెట్టేసింది. వాటి వంక చూసి బోర్ కొట్టడంతో గేమ్స్ మీదకి తన మనసు మళ్ళింది. అప్పటికే ట్యాబ్ తీసి ఏదో చూస్తున్న సన్నీ పక్కన నడుం మీద చేయి వేసి నిలబడింది. చెర్రీ పోస్ చూసి, అన్నయ్య అనుమానిస్తున్నట్టు వీడు కాస్త తేడాగానే ఉన్నాడు. ట్యూషన్ ప్రెషర్ తన మీద ఎక్కువ పడకుండా చూడాలి, మెల్లగా తనే మారతాడు అని అనుకున్నాడు సన్నీ. బాబాయ్, నాకు చాలా బోరింగ్గా ఉంది, మనమిద్దరం టీమప్ అయ్యి గేమ్ ఆడదామా అని అడిగింది. అది విని సన్నీ ముఖం ఆనందంతో విచ్చుకుంది. ఎనీథింగ్ ఫర్ you అని ట్యాబ్ స్వీటీ చేతికి ఇచ్చాడు. ఇద్దరు సోఫాలో కూర్చొని గేమ్స్ ఆడడం మొదలెట్టారు. స్వీటీ ఇన్స్ట్రక్షన్స్, సన్నీ ఎగ్జైట్మెంట్తో ఆ రూమ్ దద్దరిల్లింది. అలా చాలాసేపు వాళ్ళు గేమ్స్ ఆడుతూ అన్నీ మర్చిపోయారు. సడన్గా స్వీటీకి తను చెర్రీ మెసేజ్ చెక్ చేయలేదని గుర్తుకు వచ్చింది. సన్నీ చేతిలో ట్యాబ్ పెట్టి తన గదిలోకి పరిగెత్తింది. ట్యాబ్లో చెర్రీ నుంచి వచ్చిన 10 మెసేజెస్ ఉన్నాయి. తల మీద అయ్యో అన్నట్టు కొట్టుకుంది స్వీటీ. వాటిలో can I come out, are you ready అని ఉంది. బాబాయ్తో ఈరోజు ఏం చెప్పి బయటికి వెళ్ళాలా అని కాసేపు ఆలోచించింది స్వీటీ. ఇంతకు ముందులాగే ట్రై చేస్తాను అని అనుకుంది. సన్నీ గేమ్లో పూర్తిగా ఇన్వాల్వ్ అయిన టైం చూసి, బాబాయ్ నేను కారిడార్లో కాసేపు తిరిగి వెంటనే వచ్చేస్తాను అని అంది. వెళ్ళమన్నట్టు ఒక చేత్తో సైగ చేసి గేమ్ కంటిన్యూ చేశాడు సన్నీ. ఇక నిమిషం కూడా ఆలస్యం చేయకుండా మెయిన్ డోర్ బయట నుండి వేసి పక్క సూట్ తలుపు కొట్టింది. అది కూడా టక్ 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 అని 3 సార్లు ఆగి ఆగి కొట్టింది.
చెర్రీకి అలా సిగ్నల్ ఇస్తానని స్వీటీ ముందే చెప్పింది. దానితో స్వీటీ మెసేజ్ కోసం వెయిట్ చేస్తున్న చెర్రీ వెంటనే తలుపు తీసి స్వీటీని చూసి నవ్వాడు. స్వీటీ తనను తోసుకొని లోపలికి వచ్చి తలుపు వేసింది. ట్యాంక్ దగ్గర కన్నా ఇక్కడైతేనే ఇంకా సేఫ్ అని అనిపించింది. అమ్మా ఇప్పట్లో రాదు కాబట్టి టెన్షన్ లేకుండా మాట్లాడుకోవచ్చు అని అనుకుంది. డోర్ లాక్ చేసి నడుం మీద చేయి వేసి చెర్రీ వంక నవ్వుతూ చూసింది. చెర్రీ కూడా పెద్దగా నవ్వేశాడు. ఇలా సీక్రెట్గా కలవడం ఇద్దరికీ హైడెన్సిక్ గేమ్ ఆడినంత కిక్కిచ్చింది. మరోవైపు మీరు ఇక్కడ అని అభయ్ని అడిగింది సమీర. అభయ్ ఆ ప్రశ్నని విని నవ్వాడు. ఈ హాస్పిటల్ వర్మ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీదే సమీరా అని అంది రాధిక. ఇక్కడ హాస్పిటల్ మేనేజ్మెంట్ అంతా డాక్టర్ శశిధర్ చూస్తారు. ఇదివరకు నేను చాలా రేర్గా ఇక్కడికి వచ్చేవాణ్ణి. ఇప్పుడు రెగ్యులర్గా వస్తున్నాను. మా గ్రానీ స్పెషల్ వార్డులో ఉంది అని అన్నాడు అభయ్. గ్రానీ అని అంటున్నప్పుడు అతని ముఖం డల్గా అయింది. అది చూసి సమీరకి బాధగా అనిపించింది. నేనే డాక్టర్ మీరా గుప్తా అని అతనికి చెప్పేయాలని ఓ నిమిషం అనుకుంది. కాని ఇంకో 2 గంటల్లో తులసి సర్జరీ పెట్టుకొని తను ఎక్స్పోజ్ కావడం అంత సేఫ్ కాదని మౌనంగా ఉంది. డాక్టర్ మీరా గుప్తా వస్తున్నారా అని రాధికని అడిగాడు Abhay. Yes, she is on the way అని తొనకకుండా చెప్పింది రాధిక. అభయ్ తను అబద్ధం చెప్తున్న విషయం ఎక్కడ కనిపెడతాడో అని టెన్షన్ పడింది. సమీర వైపు తిరిగి నువ్విక్కడేం చేస్తున్నావు అని అడిగాడు. అభయ్ సమీరని నువ్వు అనడం రాధిక గమనించింది. ఇక అనుమానం లేదు, వీళ్ళిద్దరి మధ్య ఏదో ట్రాక్ నడుస్తోంది. నేనిక్కడ్నుంచి జంప్ అయితే బెటర్ అని అనుకుంది. సమీరా, నేను ఐసీయూకి వెళ్తున్నాను, సీ you there అని లేచి నిలబడింది రాధిక. ఆమె సమీరా వంక చూసి ఏదో సైగ చేసింది. తను వెళ్లి ప్లాన్ ప్రకారం అన్నీ రెడీ చేస్తానని, తర్వాత రమ్మని సిగ్నల్ ఇస్తోందని అర్థమవ్వడంతో ఓకే అన్నట్టు తలూపింది సమీరా. బాయ్ సార్ అని అభయ్కి చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది రాధిక. మా అత్తయ్య తులసికి ఈరోజు సర్జరీ ఉంది. దానిని డాక్టర్ మీరా గుప్తా చేస్తున్నారు, అందుకే వచ్చాను అని అంది సమీరా. ఇప్పుడు సర్జరీ జరుగుతున్న పేషెంట్ సమీరా అత్తయ్యనా అని ఆశ్చర్యపోయాడు అభయ్. నువ్వు డాక్టర్ మీరా గుప్తాని కలిశావా అని ఆతృతగా అడిగాడు. లేదన్నట్టు తలూపింది సమీరా. అలా అంటున్నప్పుడు అభయ్ కళ్లవంక చూడకుండా జాగ్రత్త పడింది. తన కళ్లలోని అబద్ధాన్ని అతను కనిపెడతాడని భయపడింది. ఇక ఎక్కువసేపు అక్కడ ఉంటే మరిన్ని అబద్ధాలు చెప్పాల్సి వస్తుందని, నేను మా అత్తయ్య దగ్గరికి వెళ్తాను అని అంది. సరే అన్నట్టు అభయ్ పక్కకి జరిగాడు. సమీరా ఇక వెనక్కి తిరిగి చూడకుండా ఐసీయూ వైపు వెళ్ళింది. ఇక్కడి నుండి చాలా జాగ్రత్తగా ఉండాలి. నన్ను అభయ్ ఖచ్చితంగా ట్రాక్ చేస్తాడు.
అతనికి దొరకకుండా సర్జరీ చేసి తప్పించుకోవడం రియల్లీ ఛాలెంజింగ్. కానీ నాకు ప్రస్తుతం హైడ్ అవ్వడం తప్ప వేరే ఆప్షన్ లేదు అని అనుకుంది. ఆమెకి రాధిక ఎదురొచ్చింది. సమీరతో మాట్లాడుతున్నట్టు కాసేపు తన ఎదురుగా నిలబడి ఇక అక్కడ ఎవరూ తమని గమనించడం లేదన్నప్పుడు సమీరాని తీసుకొని పక్క రూంకి వెళ్ళింది. ఆ హాస్పిటల్ రూమ్స్ కొన్నింటికి కనెక్టివిటీ ఉంది. ఆ వేని ఆల్రెడీ ట్రాక్ చేసిన రాధిక ఒక్కో రూమ్ డోర్ ఓపెన్ చేస్తూ సమీరను ఆపరేషన్ థియేటర్ పక్కనున్న రూంకి తీసుకెళ్ళింది. రాధిక తెలివిని మెచ్చుకోకుండా ఉండలేకపోయింది సమీర. తన చేతిని గట్టిగా నొక్కింది. రాధిక సమీరను హగ్ చేసుకొని, మేడం ఆల్ the best అని అంది. తర్వాత ఏం జరగబోతుందో
pocket FM యాప్లో నెక్స్ట్ ఎపిసోడ్స్ చూడండి.